Please subscribe to our YouTube channel. Like and share this video.
ఉవిద చెంగట నుండనొప్పువాడు పుండరీక యుగము బోలు కన్నులవాడు వెడదయురమువాడు విపుల భద్రమూర్తివాడు రాజముఖ్యుడొక్కరుడు అన్నాడు పోతన మహాకవి శ్రీరామచంద్రుణ్ణి వర్ణిస్తూ. తనకు అర్ధనిమీలిత నేత్రుడై కావ్య శ్రీకారానికి ఆయన ఉద్యుక్తుడై కూర్చున్నప్పుడు సీతాసమేతుడైన శ్రీరామచంద్రమూర్తి ప్రత్యక్షమయ్యాడని చెప్పాడు. అలాగే ఇక్కడ స్వామి సర్వాభరణ భూషితుడై సర్వాంగ సుందరుడై యజ్ఞవాటికను ప్రవేశించాడు. గోస్వామి తులసీదాసు ఎలా కృష్ణమూర్తిని రామచంద్రమూర్తిని భజించాడో మనం చూద్దాం. నమామి భక్తవత్సలం కృపాళుశీల కోమలం, నమామి భక్తవత్సలం కృపాళుశీల కోమలం, భజామి తే పదాంబుజం అకామినాం స్వధామదం, నికామ శ్యామ సుందరం భవాంబు నికామ శ్యామ సుందరం భవాంబునాథమందరం శమోచనం. ప్రలంబ బాహు విక్రమం ప్రభో ప్రమేయ వైభవం విషంగచాపసాయకం ధరం విషంగచాపసాయకం ధరలం త్రిలోకనాయకం దినేశవంశమండనం మహేశ చాపఖండనం మునీంద్ర బృందరంజనం సురారి బృందభంజనం. మనోజవైరి వందితం అజాది దేవ సేవితం విశుద్ధ బోధ విగ్రహం సమస్తదూషణాపహం నమామి ఇందిరాపతిం సుఖాకరం సతాం గతిం. భజే సశక్తి సామజం భజే సశక్తి సానుజం శచీపతి ప్రియానుజం శచీపతి ప్రియానుజం. త్వదంఘ్రిమూల సేవయా భజంతి హీనమత్సరాః. ఎవరైతే భగవంతుణ్ణి సేవిస్తారో వాళ్ళకి మాత్సర్యాది దోషాలు ఉండవు అన్నారు. నక్రోధో నచ మాత్సర్యం నలోభో నాశుభామతి భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా అన్నాడు. త్వదంఘ్రిమూల సేవయా భజంతి హీనమత్సరాః పతంతి వో భవార్ణవే వితర్కవీచి సంకులే వివిక్తవాసినః సదా భజంతి ముక్తయే ముదా. నిరస్య ఇంద్రియాదికం ప్రయాంతి తే గతిం స్వకాం ప్రయాంతి తే గతిం స్వకాం. త్వమేకమద్భుతం ప్రభుం నిరీహమీశ్వరం విభుం జగద్గురుం చ శాశ్వతం తురీయమేవ కేవలం భజామి భావవల్లభం కుయోగినాం సుదుర్లభం స్వభక్తకల్పపాదపం సమస్తసేవ్యమన్వయం. సుప్రసీద మే నమామి తే పదాబ్జభక్తి దేహి మే. పఠంతి యే స్తవన్నిదం మహాదరేణ తే పదం వ్రజంతి నాత్ర సంశయస్త్వదీయ భావ సంయుతం. గోస్వామి తులసీదాసు ఎంత రమణీయంగా తేలిక అయినటువంటి పదాలతో ఆ శ్రీరామచంద్ర స్వామిని, ఎందుకంటే ఆయన తులసీదాసు రామభక్తుడు కాబట్టి ఆయన రాముణ్ణి భగవంతుడు రామః అంటే ఏమిటయ్యా అంటే రమతి ఇతి రామః అన్నారు. అంటే సర్వజీవుల యందు రమిస్తూ ఉండేవాడు అందుకే ఆత్మారాముడు అన్నారు ఆయన్ని. ఆత్మలయందు రమిస్తూ ఉండేవాడు, సర్వజీవాత్మల యందు రమిస్తూ ఉండే పరమాత్మ కాబట్టి ఆయన జీవాత్మ పరమాత్మల యొక్క సమ్మేళనము కాబట్టి ఆయన ఆత్మారాముడు అన్నారు ఆయన్ని. అలాగే రాముడు అంటే రమతి ఇతి రామః అని రమించేవాడు. సర్వజీవరాశి యందు, సర్వ ప్రాణిజాలమునందు, సర్వలోకాలోకముల యందు రమించేటువంటి వాడు రామః. అందుకని రాముడు అంటే రామచంద్రుడు త్రేతాయుగములో ఉన్న రాముడే అని అర్థము కాదు, ఆయన సర్వావతారమూర్తి. అటువంటి వాడు ఆత్మారాముడు. అటువంటి వాణ్ణి రామచంద్రుని స్తుతించాడు గోస్వామి తులసీదాసు. కృష్ణ అంటే కూడా అదే, కర్షతి ఇది కృష్ణ అన్నాడు. ఆయన ఆకర్షిస్తాడట, అందువల్ల ఆయన కృష్ణ అన్నాడు. అలాగే వెంకటాచలాధిప శ్రీనివాస, ఆయన కూడా అలాంటి వాడే, సర్వాకర్షక దివ్యమూర్తి ఆయన. అందుకని ఆయన ఆకర్షణ చాలా గొప్పది. ప్రపంచంలో కలియుగములో ఆయన యుగదైవతము కాబట్టి కలియుగానికి ఆయన యొక్క దివ్య వైభవము, దివ్య ఆకర్షణము, దివ్య వరప్రదానము అన్నీ కూడా చాలా మహిమోన్వితములు, మహిమోపేతములైనవి ఆయనవి. అటువంటి దివ్య గాథా సహస్రాన్ని మనం వింటున్నాం శ్రీ వైకుంఠ వైభవ వ్యాజముతో. జయోస్తు.
Please subscribe to our YouTube channel. Like and share this video.